మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెల నెలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తద్వారా మేషరాశి ఇప్పుడు కుంభంలో మీనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీన రాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వస్తాం. ఇక్కడ మీన రాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది. అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, దేహాతి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతౌ రవి. చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్య భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం. శరీరానికి రోగం, దేహార్తి అంటే శరీరానికి రోగము, చిత్త సంతాప మన మనసు విచారము, కాలాతిక్రమణ భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం. అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి. ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం, కాలానికి తర్వాత చేయటం, అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా, రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష, మిత్రులు, పరివారం, బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది, శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో, ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు, అందరికీ మీకు తెలుసా విషయం. అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అదే రొంప, దగ్గు ఇలాంటి చిన్న చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. చేత సూర్య భగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి, ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా చెప్పనివ్వండి, ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాక్షరాలు ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి, ఒక బ్రాహ్మణుడికి ఓ యాభైయో వందో దక్షిణ ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చెయ్యండి. అంటే తలుచుకోవడం, పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా, ఒక్క ఆదివారం సూర్య భగవానుడికి, ఆదిత్యుడు అంటే సూర్యుడే, ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అదే ఆ దానం కనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి. ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంతులు గారు చెప్తారులేండి అవన్నీ, ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు గారికి దానం ఇచ్చుకోండి, యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు. తీసుకుని ఆ ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి, ఆ దానికి పరిష్కారం సరే. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే సూర్య భగవానుడు పదిహేనవ తారీఖు మార్చి నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదున మీనరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఒక నెల రోజుల పాటు అనగా పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన అక్కడే సంచారం చేస్తారు. ఈ నెల నెల రోజుల పాటు. ఈ నెల రోజుల్లో తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. షష్ఠే రవౌ సుసౌఖ్యాదీన్ ప్రయత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్యాది లాభకృతు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంటే రవి కనుక షష్టమ స్థానంలో ప్రవేశిస్తే శరీర సౌఖ్యం, సుఖాదీన్ అన్నాడు కదండి, ఆ విధంగా శరీర సుఖం అంతా పలుకుతుంది. ప్రయత్న కార్యాలయందు జయము, ఆరోగ్యము, ఉత్సాహము, నూతన వస్త్రాలు ధరించటము ప్రాప్తి, ధన వ్యయము, ధన వ్యయము, ధన ధాన్య సమృద్ధి కూడా, ఇవన్నీ కూడా మొదలైన ఫలితాలన్నీ కూడా మనకి చాలా చక్కగా శుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు తులారాశి వారికి ఈ సూర్య భగవాను నెల రోజులు కూడా. అంచేత మనం ఆనందించదగ్గ విషయం ఇది. ఈ తులారాశి వారు చాలా చక్కటి ఫలితాలు పొందుతున్నారు. ఎంత చక్కగా పొందినా రోజు ఒకసారి మీకు వచ్చినటువంటి సూర్య సూర్య అదే నవగ్రహాలకు సంబంధించిన మంత్రం కానీ, లేదా ఈ ఆదిత్య హృదయము, సూర్య నమస్కారాలు ఇట్టా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిని కూడా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇది అంచేత ఏ రోజు మంచి జరిగింది కదా అని దేవుణ్ణి ఎప్పుడు పక్క పెట్టడం ఉండకూడదు. మంచి జరిగినా చెడు జరిగినా, మంచి చేసినా నీట ముంచినా పాల ముంచినా నీదే భారం అంటారు కదండి. అలాగా మనం నిత్యం కూడా మనకి జన్మనిచ్చారు, మనం కాపాడుతున్నటువంటి ఏ దేవతలు అయితే ఉన్నారో, ఏ భగవంతులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ తలుచుకోవడం అనేది మన విధి. కాబట్టి ఏదో కష్టం వచ్చినప్పుడు జపం చేయించాను, పంతులు గారికి ఒక పదివేలు ఇచ్చాను, ఐదు వేలు ఇచ్చాను, చేయించాను, ఇవి అన్నీ కాదండి. నిత్యము కూడా మనం శుభం జరిగినా అశుభం జరిగినా కూడా ఆయన పాదాలను విడకూడదు. అంచేత రోజు గుడికి వెళ్ళటం లేకపోతే మంత్రాలు చదువుకోవడం చేయండి. శుభం.